నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే గుడ్లతో ములంకాయతో రొయ్యలతో అయితే కర్రీ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేస్తే, ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉండే ములంకాయ కోడిగుడ్లు పచ్చిరొయ్యలు కర్రీ అండి. ఇలా చిన్న చిన్న రొయ్యలతో చేస్తే ఈ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఏమేం కావాలో ఎలా తయారు చేయాలో ఇప్పుడైతే మనం చూసేద్దామండి. గోదావరి రొయ్యలండి, అందుకే చిన్నగా ఉన్నాయి. ఇవైతే ఫ్రై చేసుకోవాలండి. ఇదే ఆయిల్లో కొంచెంగా ఫ్రై అయితే చాలండి. ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసేసుకుందామండి దీంట్లోనే. స్కూల్కి గ్రేవీ ఎక్కువ ఉండాలి కదా క్యారేజెస్కి అనేసి ఉల్లిపాయలు అయితే నేను ఎక్కువ వేసానండి. ఈ ఉల్లిపాయలు అనేది ఫ్రై చేసుకోవాలండి. రొయ్యలులో ఉల్లిపాయలు కలిపేసాను, ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసినట్టయితే మనం అప్పుడు సాల్ట్ అనేది వేసేయాలండి, లేకపోతే తొందరగా ఫ్రై కాదు. ఇలా సాల్ట్ వేయటం వల్ల అయితే తొందరగా మగ్గుతుంది. అంటే ఉల్లిపాయ అనేది క్రిస్పీగా ఉండదు కానీ మగ్గుతుందండి. క్రిస్పీగా ఉండాలంటే మనం సాల్ట్ ఏం వేసుకోకూడదు, అలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ములంకాయ ముక్కలు అయితే వేసేస్తున్నానండి. ఏమంటే కొంచెం ఎండిపోయి బయట ఉంచేసాను, ఫ్రిడ్జ్లో పెట్టలేదు, కానీ బాగానే ఉంటాయిలేండి. ఇవి కూడా వేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే కొంచెం వరకు అయితే వేగిపోయినాయండి, ఇంకొంచెం వేగాలి. చూడండి ఎన్ని వేసినా కానీ కొంచెం అయిపోయినాయి వేగేసరికి. ఇప్పుడు దీంట్లో పసుపు అయితే వేసుకుందాం. ఆగట్లేదండి.
పసుపు అయితే వేసాం కదండి, ఇప్పుడు కారం అయితే వేస్తాను. పసుపు కారం అయితే వేసాం కదండి, ఒకసారి కలిపేసుకుందాం. అడ్డంగా పెట్టి తీయమంటున్నారు కానీ అసలు ఫోన్ పట్టుకోవడానికి వీలు కావట్లేదండి. ఒక మేడం అన్నారు అడ్డంగా పెట్టి తీయండి ఒకసారి ట్రై చేయండి అని. ఉప్పు కారం అన్నీ వేస్తాం కదండి. ఇప్పుడైతే మసాలా వేస్తున్నాను. నిన్న కొంచెం మిక్సీ చేసింది కొంచెం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టాను, అదైతే వేసేస్తానండి. ఇప్పుడైతే దీంట్లో మసాలా ఏంటి, ఉప్పు కారం పసుపు అన్నీ అయితే వేసేస్తాం కదండి. ఒకసారి కొంచెం ఫ్రై చేసేసుకుని ఇప్పుడు గుడ్లు కూడా వేసేద్దామండి. గుడ్లు కూడా వేసాం కదండి. మసాలా గుడ్లకంతా పట్టేటట్టు అయితే ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నామండి. వాటర్ వేసాం కదా, ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఈ వాటర్లో అయితే ఈ కర్రీ అనేది ఉడకాలండి. మనకి దగ్గరగా ఉడికిపోతే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది ఆఫ్ చేస్తుంటే ఆఫ్ అవ్వట్లేదు. ఇప్పుడు అవుతుంది. ఏంటండి కర్రీ అయితే ఉడుకుతుందండి. ఇంకా కొంచెం అయితే వాటర్ ఉన్నాయి, అవి కూడా ఇంకే వరకు అయితే ఉడికించుకుందాం. కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. కొంచెం వాటర్ ఉంది, అది ఇంకిపోతే మనకి కర్రీ అనేది గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. నేను వాటర్ ఎక్కువ వేసేసాను. కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. కొంచెం టేస్ట్ ఎలా ఉందో చూసి సాల్ట్ వేయాలో ఏం వేయాలో చూసి వేసుకుందాం అండి.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thank you.